అదేవిధంగా సోమవారం ఏదైతే జరగబోయే బక్రీద్ పండుగ ఉందో ఆ బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. నెల్లూరు పట్టణ ప్రజలకి విశ్వ హిందూ పరిషత్ మరియు ముస్లిం సోదరులు కలిసి ఈరోజు ఎస్పీ ఆఫీస్లో పీస్ మీటింగ్ జరగడం జరిగింది. ఆ పీస్ మీటింగ్లో రాబోయే రోజుల్లో అంటే రేపు సోమవారం బక్రీద్ పండుగ ముస్లిం సోదరులందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని, ఆ కార్యక్రమంలో ఏదైతే గోవధ చట్టాలైతే మనకు ఉన్నాయో ఆ గోవధ చట్టాలకి అనుసరిస్తూ వాటిని అధిగమించకుండా ఆ ఏదే కార్యక్రమం అంతా చేసుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎస్పీ గారు కూడా ఇప్పుడు నెల్లూరులో ఇంచుమించు ఐదారు ప్రదేశాల్లో ఈ కోసే కారాగారాలు పెట్టాలని ఆదేశించారు. ప్రతి దగ్గర కూడా ఒక వెటర్నరీ డాక్టర్ ఉంటారు. ఆ డాక్టర్ సర్టిఫై చేసిన జంతువులను మాత్రమే వధించాలని, దీన్ని కూడా అందరూ కూడా తూచా తప్పకుండా సోదరులందరూ పాటిస్తారని ఆశిస్తున్నాం.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు సింహపురి గడ్డకు ఒక మంచి పేరు ఉంది. ఇక్కడ హిందూ ముస్లిం సోదరులందరూ కూడా అన్నదమ్ములాగా కలిసిమెలిసి మేము జీవిస్తుంటాము. ఎప్పుడు కూడా ఏం జరిగినా కానీ మనం అందరం కూడా కూర్చొని మాట్లాడుకుంటాం. ఆవుల జోలికి వెళ్లకుండా ఖుర్బానీ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా హిందూ సోదరులు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాం. ఈ సెక్యులర్ భారతదేశం ఇది. అదేవిధంగా స్లాటర్ హౌస్లు కూడా నెల్లూరులో ఐదారు చోట్ల పెట్టాలని చెప్పి ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ గారితో మాట్లాడారు. ఎక్కడెక్కడ స్లాటర్ హౌస్లు పెడతారనేది మేము వాట్సాప్ ల ద్వారా లేదా ఇంకొక వీడియో ద్వారా తెలియజేస్తాం. ఎందుకంటే అల్లామా ఇక్బాల్ గారు చెప్పిన ఒక మాట మేమందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. మజహబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర్ రఖనా, హిందీ హై వతన్ హై హిందోసితా హమారా అని చెప్పి దానికి అనుగుణంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్దాం. మా హిందూ సోదరులు ఇబ్బంది పడే కార్యక్రమం చేసి మేము కూడా సంతోషంగా ఉండలేము. కాబట్టి ఏడు సంవత్సరాల వయసు దాటిన ఆవులకు, పాలు ఇవ్వని ఆవులకు కుర్బానీ ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.